ఓటర్ జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమంలో భాగంగా ఆరోగ్యకరమైన, తప్పులు లేని శుద్ధీకరణ ఓటర్ జాబితా చాలా ముఖ్యమని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. మంగళవారం జడ్చర్ల మండల కేంద్రంలో బీఆర్ఆర్ డిగ్రీ కళాశాలలో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు బూత్ లెవెల్ అధికారులకు, సూపర్వైజర్లకు జాతీయ శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జడ్చర్ల నియోజకవర్గానికి సంబంధించి ఈ నెల మూడు నుండి పదకొండు వరకు బీఎల్ఓలకు, సూపర్వైజర్లకు శిక్షణ నిర్వహించేందుకు స్కెడ్యూల్ రూపొందించి శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ శిక్షణలో భాగంగా జడ్చర్ల మండలంకు చెందిన బీఎల్ఓలు, సూపర్వైజర్లకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, బూత్ లెవెల్ అధికారులు క్షేత్రస్థాయిలో ప్రతి ఇంటిని సందర్శించి ఓటర్ల వివరాలను పరిశీలించాలని, ఓటర్ జాబితాలో నమోదు, మార్పులు, చేర్పులపై అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, అర్హులైన ఓటర్లు ఓటర్ జాబితాలో నమోదు, మార్పులు, చేర్పులకు ఫారం ఆరు, ఏడు, ఎనిమిది నిర్వహణ పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరిని ఓటు హక్కు నమోదు చేసుకునేలా అవగాహన కల్పించాలన్నారు. ఇక ఓటర్ జాబితాలో అవసరమైనచో పాత ఫోటోలు తొలగించి ఓటర్లకు సంబంధించిన నూతన ఫోటోలు అప్లోడ్ చేయాలన్నారు. పేర్లలో తప్పులను సవరించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ఓటర్లలో జాబితాలో ఎలాంటి తప్పులు లేకుండా క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆరోగ్యకరమైన, శుద్ధీకరణమైన జాబితాను సవరించాలన్నారు. ఫారం ఆరు ద్వారా కొత్త ఓటర్లు నమోదు చేయాలని, కుటుంబ సభ్యులంతా ఒకే పోలింగ్ కేంద్రంలో ఓటు నమోదయ్యేలా చూడాలని బూత్ లెవెల్ అధికారులకు సూచించారు. మరణించిన వారి పేర్లను తొలగించేందుకు నిబంధనలు పాటించి ఫారం ఏడు ద్వారా తొలగించాలని, మరణ ధృవీకరణ పత్రం తప్పనిసరిగా పొందాలని తెలిపారు. చేర్పులు, పేరు మార్పుల కొరకు ఫారం ఎనిమిది వినియోగించాలన్నారు. తల్లిదండ్రుల పద్దెనిమిది సంవత్సరంలో నిండిన తమ సంతానంకు ఓటర్ జాబితాలో నమోదు చేసి ఓటర్ గుర్తింపు కార్డు వచ్చేలా తమ వంతుగా గిఫ్ట్గా అందజేయాలని. ఈ శిక్షణ కార్యక్రమంలో తహసీల్దార్ నరసింహరావు, ఎన్నికల D T Mahaboob Ali, D T Kishore, booth level అధికారులు పాల్గొన్నారు.
సో ఆ కుటుంబాల్లో ఎవరున్నారు, ఎవరు లేరు, ఎవరు ఊర్లో ఉన్నారు, ఎవరు ఊర్లో లేరు, ఇవన్నీ మీకు కొంత ఈజీగా తెలుస్తాయి. బట్ టౌన్ ఏరియాకి వచ్చేటప్పటికి అవి తెలవడం కొంచెం కష్టం. టౌన్ ఏరియాలో ఒక కాలనీ నుంచి ఇంకో కాలనీకి మారుతూ ఉంటారు. ఆ, చాలా రకరకాల చేంజెస్ అవుతూ ఉంటాయి. అవి అన్లెస్ మీరు మీ ఏరియా మీద పట్టు సాధించి కొంత అన్ని ఇల్లు చూసుకుంటూ చేస్తే తప్ప మీకు.
హౌస్ టు హౌస్ వెరిఫికేషన్ ఇట్లాంటివి కొంచెం జాగ్రత్తగా చేసుకొని ఆ డేటా నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే ఎక్కువ.
జరుగుతుంది. మరి కొత్తగా ఓటర్ నమోదు కావడానికి ఎటువంటి అర్హతలు కావాలి? ఏమేమి కావాలి అర్హతలు? పదిహేను సంవత్సరాలు నుండి ఒక.